నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్ అరుణ్. ఉద్యోగులపై సిపిఎస్ ఉద్యమం సంబంధిత కేసులను కొట్టేస్తానని అసెంబ్లీ సాక్షిగా సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించడం ఆనందకరమని ఏపీ సిపిఈఎస్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సాంబేలు శాంత అన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు డాక్టర్ సాంబేలు శాంతిబాయి, ఏపీ సిపిఎస్ఈఏ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వ ఉద్యోగులు సిపిఎస్ ఉద్యమంలో పాల్గొన్నందుకు గాను అక్రమంగా బనాయించినటువంటి ఆ కేసులన్నింటినీ కూడా ఎత్తివేస్తామని ఆయన చెప్పడం చాలా హర్షించదగినటువంటి విషయం, చాలా ఆనందదాయకం. అదేవిధంగా అదే అసెంబ్లీ సాక్షిగా ఈ జీపీఎస్ని కూడా రద్దు చేసి మరి మాకు రావాల్సినటువంటి ఓపీఎస్ని త్వరలో అమలు చేస్తారని హృదయపూర్వకంగా ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆగిపోయినటువంటి ప్రమోషన్స్ కానీ, అదేవిధంగా కారుణ్య నియామకాలు కానీ వాటి విషయంలో కూడా సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తూ ఉన్నాం. మరొక్కసారి జీవో నెంబర్ నూట పదిహేడు గురించి కూడా పునరాలోచన చేయవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొక్కసారి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా ఏపీసీపీఎస్సీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you, thank you.
నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న పీవీఆర్ న్యూస్ తెలుగు ఛానల్ నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, ఇరవై మూడో వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న పీవీఆర్ న్యూస్ తెలుగు నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.